మహాజినేభ్యో బ్రాహ్మణేభ్యో నమ ఇక్కడ స్థానం ఉంటాడు కాబట్టి మీ మనసుకు నచ్చినట్టయితే ఆ బ్రాహ్మణ్ మీరు మనసు మొత్తం మనకు చర్ అరవై సంవత్సరాలలో ఇప్పుడు ఎక్కడ గజ్జిమల్లే చెప్తుండు పగ గ్రామని అరవై సంవత్సరాలు ప్రస్తుతం మనం ఇప్పుడు నడుస్తున్నటువంటి ఈ విశ్వవసునామ సంవత్సరం ముప్పై తొమ్మిదవది అంటే తొంభై సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళు పుణ్యాత్ములని మనం అనుకుంటాం మా రావు తాతయ్య గారు ఎన్ని సంవత్సరాలు తాతయ్య గొప్పవాడివి ఇంకొక ఐదు సంవత్సరాలు అయితే పరిపూర్ణం అంతే కదా తొంభై సంవత్సరాలు తొంభై సంవత్సరాలు ఉంటాయి అందులో మనం అనుభవించేటటువంటి సంవత్సరం ముప్పై తొమ్మిదవ సంవత్సరం ఇది శ్రీ విశ్వావసునామ సంవత్సరం గతంలో మనం జరుపుకున్నటువంటి సంవత్సరం తెలిసిన వాళ్ళు చెప్పొచ్చు క్రోధినామ సంవత్సరం అయిపోయింది ఇప్పుడు విశ్వావసునామ మనం జరుపుకుంటున్నాం ఉగాది పండుగ రాగానే మనం అందరం అనుకుంటాం ఏదో పంచాంగం వినాలి షడ్రుచులతో కలిగినటువంటి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని మనం అనుకుంటాం పంచాంగం అంటే ఏమిటి ఐదు అంగాలతో ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ ఉంది మన పిల్లలు కూడా చాలా మంది టెక్నికల్ రూప్లో ఉన్నారు అంటే గత కొన్ని వందల సంవత్సరాలకు పూర్వం ఈ టెక్నాలజీ అనేటటువంటి లేనటువంటి రోజులలో మన ఋషులు వాళ్ళే గొప్ప సైంటిస్ట్ శాస్త్రజ్ఞలు వాళ్ళు సూర్య చంద్రుల యొక్క భ్రమణాన్ని అంటే కాలాన్ని నిర్ణయించి దాని ద్వారా ఐదు అంగాలు తిథి వారము నక్షత్రము కరణము యోగం అనేటటువంటి ఈ ఐదు అంగాలను క్రోడీకరించి ఆ మహానుభావులు ఆ జ్యోతిష్య పండితులు యొక్క మనకు తయారు చేసి ఇచ్చాం దాన్ని ఇప్పుడు మనము ఉగాది నాడు మనము తలుపుకుంటున్న పంచాంగ శ్రవణం ఈ పంచాంగ శ్రవణంలో తిథి వరికి మనము పోయి అడుగుతాం ఇక్కడ ఐదు వంగ తిథి వార నక్షత్ర కరణ యోగం ఈ ఐదు వంగాలతో పంచాంగ మనకు తెలియపరుస్తుంది మనందరికీ తెలుసు తిథి ఉదాహరణకు తిథులన్నిట్లలో పంచమి తిథి చాలా మందికి తెలిసి ఉంటుంది పంచమి రోజు మంచి రోజు అయ్యగారు ఏమన్నా చేసుకోవచ్చా అని అంటారు అంటే తిథి సంపదను ఆ విధంగా వారము ఆయుష్యులు తెలియజేస్తుంది సోమ బుధ గురు శుక్ర శని తిరిగి మళ్ళీ ఆదివారం సూర్యుడు ఉదయము ఉదయించి సాయంత్రము అస్తమిస్తా ప్రతి ఒక్కరూ పడుకునే ముందు వారం రోజులలో అంటే తిరిగి మళ్ళీ ఆదివారం నుంచి మళ్ళీ సోమవారం కంటిన్యూ వస్తుంది పడుకునే ముందు సూర్య భగవాను నమస్కారం చేసుకోవాలి స్వామి ఉదయం లేచి నీ దర్శనాన్ని నేను చేసుకోవాలి అంటే ఇది ఇస్తుంది నక్షత్రం నక్షత్రం పాపాలను హరిస్తుంది మన ఇంట్లో మనం పుట్టిన నక్షత్రం కూడా మన పిల్లలు వాళ్ళ పిల్లలు నక్షత్రం ఇది పాపాలను తెలియజేస్తుంది ఉదాహరణకు నక్షత్రాలన్నిట్లలో జ్యేష్ఠ నక్షత్రం మూలా నక్షత్రం మా పిల్లగాడు మా మనవరాలు మా మనవుడు పుట్టాడంటే కొంతమంది భయపడతారు ఎంపటి అయ్యగారి దగ్గరికి వస్తారు మరి ఆల్రెడీ ఎవరైనా చూసుకుంటారు పచ్చాంగలు చూసుకొని వచ్చి మా అబ్బాయి మూల నక్షత్రం మా అమ్మాయి జ్యేష్ఠ నక్షత్రం అని తెలియ చేసుకుంటారు అంటే నక్షత్రం పాపాలను చేస్తుంది ఆ విధంగా యోగం రోగాలను తెలియజేస్తుంది ఏ యోగంలో పుట్టావు అంటే ప్రతిరోజు ఇవన్నీ ఉంటాయి తిథి వార నక్షత్ర యోగము కరణం అనేటటువంటివి ఉంటాయి ఈ యోగము అనేటటువంటిది ఆ మనిషి యొక్క జీవితంలో ఆరోగ్య పరిస్థితులను తెలియజినం అంతేకాకుండా కరణం విజయాన్ని చేకూరుస్తుంది ఆ కరణం అనేటటువంటిది ఆ రోజులో ఆ వ్యక్తికి ఆ నక్షత్రం ఆ తిథి అంటే ఆయన జన్మ నక్షత్రం గనుక ఉన్నట్టయితే బ్రాహ్మడు ఎవరైనా ఈ తిథి వార నక్షత్ర యోగ కరణాలను ఖచ్చితంగా చెప్పగలుగుతాం ఈ కరణం అనేటటువంటిది ఆ వ్యక్తికి సరి సమానంగా సరిపోయింది అనుకోండి విజయాన్ని సాధిస్తాం ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రులు అనుకోండి శాసనసభ దేశ ప్రధానమంత్రి అనుకోండి ఈ యోగాలన్నీ కలిసి వచ్చాయి కాబట్టే ఎక్కడో కుగ్రామంలో పుట్టినట్టు ఆ వ్యక్తులు ఇవాళ రాజ్యాధిక చేస్తూ ఉన్నారు ఎవరన్నా వచ్చి వాళ్ళిద్దరు కనుక